ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మూడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు కన్న కల నిజం కాబోతుంది. అయితే ఎటువంటి కల మీకు నిజం కాబోతుంది, అలాగే Tula rasi వారి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. Tula rasi వారు జీవితంలో నిందలు, ఆరోపణలు ఎన్ని వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలను కూడా కలిగి ఉంటారు. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు మాత్రం భవిష్యత్తులో వీరికి మేలు చేసే ఫలితాలను ప్రసాదిస్తాయి. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మూడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కనుక Tula rasi వ్యక్తులకి చూస్తే చాలా కాలం నుండి మీరు కన్న కల ఒకటి నిజం కాబోతుంది. అంటే ప్రతి ఒక్కరి జీవితం ఒకే రకంగా ఉండదు. ప్రతి ఒక్కరికి కోరికలు కూడా ఒకే రకంగా ఉండవు. అయితే మీ యొక్క జీవితంలో ఎటువంటి కలను మీరు కలిగి ఉన్నారు, అంటే ఎటువంటి బలమైన కోరికను మీరు కలిగి ఉన్నారు, ఎటువంటి జీవిత ఆశయాన్ని మీరు కలిగి ఉన్నారు, ఆ కల నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కెరియర్ పరంగా ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా, లేదా వ్యాపార అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా, లేదా మీరు డబ్బుకు సంబంధించి ఇంకొక ఆదాయ మార్గం కోసం ఎదురు చూస్తున్నారా? అంటే ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఏదైతే కలను మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కల నెరవేరే అవకాశాలు Tula rasi వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగంలో చాలా కాలంగా కొనసాగుతూ ఎటువంటి అభివృద్ధి లేదని, ప్రమోషన్లు లేవని, ఆర్థిక పెరుగుదల లేదని మీరు మదన పడుతున్నట్లయితే దానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా ఈరోజు మీరే వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. తులారాశి వారు ఎవరైనా సరే వివాహ సంబంధాల కోసం ఎదురుచూస్తూ మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి లైఫ్ పార్ట్నర్ దొరకటం లేదని పెళ్లిని చాలా కాలంగా వాయిదా వేస్తూ వస్తున్నట్లయితే కూడా మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ సంబంధం నిశ్చయమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారు కన్న కల నిజం కాబోతుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి మాత్రం వినియోగదారుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. దాని కారణంగా మీ యొక్క భాగస్వామితో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఇదివరకు కుటుంబ సభ్యుల నుండి ఎటువంటి సపోర్ట్ లేదని మీరు బాధపడుతున్నట్లయితే ఈరోజు వారి నుండి చక్కటి సపోర్ట్ అనేది మీకు లభించబోతుంది. ఇదివరకు మీరు చేసినటువంటి ఒక పని కారణంగా ఈరోజు మీకు కొంత సమస్యాత్మకమైన పరిస్థితి కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. అయినప్పటికీ ఆ పరిస్థితిని అధిగమించడానికి మీ యొక్క స్నేహితుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభిస్తాయి. తులారాశి వారు ఎవరైనా సరే ప్రాణమిత్రులతో గత కొద్ది కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి మీరు రియలైజ్ అవుతారు. మీ యొక్క ఫ్రెండ్స్ కూడా రియలైజ్ అవుతారు. ఒకరికొకరు మనసు విప్పి మాట్లాడుకుంటారు. మీ మధ్య ఉన్నటువంటి అభిప్రాయ భేదాలను పక్కన పెట్టి తిరిగి మీ యొక్క బంధాన్ని కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. తులారాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఎటువంటి మార్పు లేదని మదన పడుతున్న వ్యక్తులకి చక్కటి మార్పు అయితే లభించబోతుంది. మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని ఈ రోజు మీరు పొందుకోబోతున్నారు. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. పై అధికారుల ప్రశంసలు కూడా ఈ రోజు మీకు దక్కబోతున్నాయి. గత కొద్ది కాలంగా మిమ్మల్ని ద్వేషిస్తూ మీపైన చాడీలు చెప్పి మీ యొక్క తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు మీ దగ్గరికి వచ్చి క్షమాపణలు అడిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు సంభవించబోతున్నాయి. తులారాశివారు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయి ఆ ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతున్నట్లయితే మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ లేదా మీ యొక్క ఫ్రెండ్స్ కానీ మీకు ఒక మంచి సలహా ఇస్తారు. ఆ యొక్క సలహా ద్వారా మీరు ఆ యొక్క అప్పుల ఊబి నుండి బయటపడే మార్గమైతే మీకు గోచరిస్తుంది. తులారాశివారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా పెద్ద పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. ఆ పని మొదలు పెడదామనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక ఆటంకం మీ ముందుకు వస్తుంది. దీని కారణంగా ఆ పనిని మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు ఆ పనిని మొదలు పెట్టే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ మీరు ఆ యొక్క సమస్యకు ఏ విధంగా పరిష్కారం కనుక్కోవాలో తెలియక సతమతమవుతున్నట్లయితే, అంటే మీరు వైద్యుల చుట్టూ తిరుగుతున్నారు, హోమియోపతి అని అలోపతి అని ఈ విధంగా రకరకాల ట్రీట్మెంట్స్ చేయించుకున్నా కానీ సమస్యకు పరిష్కారం దొరకటం లేదు. ఈరోజు ఒక హోమ్ రెమెడీ గురించి మీరు ఒక వ్యక్తి ద్వారా చక్కటి గైడెన్స్ అయితే పొందుకోబోతున్నారు. మీకున్నటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. కానీ తులారాశికి చెందినటువంటి వ్యక్తులు తల్లి ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ యొక్క తల్లి ఆరోగ్యంకి సంబంధించి ఏదైనా సమస్య సంభవించే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. వారి విషయంలో అశ్రద్ధ అనేది అస్సలు పనికిరాదు. ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వస్తే కనుక మీరు ఖచ్చితంగా వైద్యుని సంప్రదించడం, దానికి సంబంధించి ఏవైనా రెమెడీస్ ద్వారా కూడా చికిత్స చేసుకోవడం చాలా ఉత్తమం. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలని డబ్బు కోసం గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తుంటే, లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తుంటే కనుక దానికి సంబంధించినటువంటి అప్డేట్ న్యూస్ ని కూడా రిసీవ్ చేసుకుంటారు. విదేశాల్లో ఉన్నవారు తమ సొంత కుటుంబ సభ్యుల నుండి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొంతమంది తులారాశికి చెందినటువంటి వ్యక్తులు కెరియర్ కి సంబంధించి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు, అలాగే విదేశాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకి చక్కటి అవకాశం ముందుకు రాబోతుంది. చాలా కాలంగా ఈ యొక్క అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఆ యొక్క అవకాశం మీ యొక్క కళ్ల ముందుకు వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే టెండర్లు వేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి టెండర్లు అనుకూలంగా రాబోతున్నాయి. గృహిణులకి మాత్రం ఇరుగు పొరుగున ఉన్నటువంటి ఒక స్త్రీతో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ గొడవ కాస్త మీ యొక్క కుటుంబ సభ్యులందరి దృష్టికి వెళ్లి మీరు వారితో మాటలు పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి తులారాశికి చెందినటువంటి స్త్రీలు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా ఇరుగు పొరుగున ఉన్నటువంటి స్త్రీల విషయంలో అనవసరమైన వాదనలు, అనవసరమైన చర్చల జోలికి వెళ్ళకండి. ఒకరి గురించి మరొకరి దగ్గర ప్రస్తావించకండి. ఇది మీకు లేనిపోని సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలను చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుని మొదలు పెట్టలేకపోతున్నట్లయితే ఈ రోజు దానికి సంబంధించి సరైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు గడవబోతుంది. కానీ చాలా వరకు అనుకూలత కనిపిస్తుంది. చాలా కాలంగా మీరు అనుకున్నటువంటి ఒక కోరిక, బలమైన కోరిక నెరవేరుతుంది. మీరు కన్న కల నిజం కాబోతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఈ రోజు రిసీవ్ చేసుకుంటారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా సకల శుభాలు ఖచ్చితంగా మీకు కలుగుతాయి. అలాగే తులారాశివారు ఏదైనా పని మొదలు పెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. మీకు ఆ పనిలో విఘ్నాలు అన్ని కూడా తొలగిపోతాయి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.